పార్టీ బలోపేతానికి సమిష్టిగా కృషి చేయాలి. నాదెండ్ల మనోహర్. త్వరలో జిల్లాలో పర్యటించనున్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్. విద్య జిల్లా పార్టీ బలోపేతానికి నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా కృషి చేయాలని రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు. 2 రోజుల పర్యటన నిమిత్తం ఆయన శుక్రవారం నెల్లూరు నగరానికి చేరుకున్నారు. అనంతరం జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యాలయాన్ని సందర్శించి స్థానిక శ్రీ లక్ష్మీ నివాస కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, కోర్ కమిటీ సభ్యులు, నాయకులు, వీర మహిళల్లో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పెరిగి ప్రాంతం కావడంతో ఆయనకి నెల్లూరు జిల్లాపై ప్రత్యేకమైన శ్రద్ధ ఉందన్నారు. పార్టీని క్షేత్రస్థాయి నుండి బలోపేతం చేయడమే లక్ష్యంగా అందరూ కలిసి పనిచేయాలని సూచించారు. పార్టీలో క్రమశిక్షణ మీరిన వారిని ఉపేక్షించబోమని, అలాగే కష్టపడిన వారికి సముచిత స్థానం దక్కుతుందని, త్వరలోనే జిల్లాలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారని, అన్ని నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయి కమిటీ ఏర్పాటు చేయనున్నామన్నారు. ప్రజా సమస్యల్ని దృష్టి సారించాలని, అధికారులకి ప్రజలకి మధ్య వారధిలా కార్యకర్తలు ఉండాలన్నారు. నిత్యం ప్రజల్లో మమేకమై అధినేత ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. పై కార్యక్రమంలో జనపార్టీ జాతీయ మీడియా ప్రతినిధి TIDCO chairman Vemulapati Ajay Kumar, party core committee సభ్యులు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్, దుగ్గిశెట్టి సుజయ్ బాబు, నాయకులు గుడి హరిరెడ్డి, పావుజెన్ని చంద్రశేఖర్ రెడ్డి, ఏటూరి రవి, కృష్ణారెడ్డి, నలిశెట్టి శ్రీధర్, విజయలక్ష్మి పాల్గొన్నారు.
లాంగ్ షాట్ రాదు.
నాయకత్వం నెల్లూరు జిల్లాలో ఎంత బలంగా ఉందో ఈ రోజున అజయ్ గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఒక అద్భుతమైన స్వాగతం పలకడమే కాకుండా కలిసికట్టుగా మీ అందరం కూడా పార్టీ బలోపేతం కోసం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో అనేక కార్యక్రమాలు రాబోయే రోజుల్లో చేపట్టబోతున్నాం. గతంలో నిలబడ్డాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మేము రైతుల పక్షాన, సామాన్య ప్రజల పక్షాన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రత్యేకంగా ఎన్నో ఆందోళన చేశాం. అదే విధంగా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి బాధ్యత పెరిగింది. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మంత్రులుగా, శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా జనసేన పార్టీ నుంచి ఖచ్చితంగా మేము చేయగలిగే కార్యక్రమాలు మా పార్టీ కార్యకర్తల కోసం, నాయకుల కోసం 100కి 100% మేము నిజాయితీగా చేసుకుంటూ ముందుకెళ్తాం. నెల్లూరు జిల్లాలో గతంలో ఎప్పుడు లేని విధంగా పెట్టుబడులు తీసుకురావాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి. ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి నెల్లూరు జిల్లా పైన ఉన్న అభిమానంతో ఆయన కూడా రాబోయే రోజుల్లో పర్యటించి ఇక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థని ఇంకా బలోపేతం చేసేగా అందరం కూడా ముందుకెళ్తాం. ఈ సందర్భంగా మిత్రులందరినీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక మంచి కార్యక్రమం ద్వారా మేము పంపించిన సంకేతం ఏంటంటే సమిష్టిగా మేము కృషి చేస్తాం, సమన్వయంతోటి, ఓపికతోటి కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా మేము చేసే ప్రతి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రికి నిలబడే విధంగా, రాష్ట్ర ప్రజలకి తద్వారా మేలు జరిగే విధంగా మేమందరం ఒక అంకిత భావంతో పనిచేసుకుంటూ ముందుకెళ్తాం.
జిల్లాలో జనసేన నాలుగో స్థాయిలో సంస్థాగత ఎన్నికల్లో ఏ
ఇప్పుడు పార్టీ తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా ఖచ్చితంగా వివిధ ప్రాంతాల నుంచి అన్ని జిల్లాలు కూడా అకామిడేట్ చేసుకుంటూ ఉండాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. రాబోయే రోజుల్లో ఇంతటితో అయిపోలేదు నామినేటెడ్ పదవులు, ఇంకా ఉన్నాయి, కార్పొరేషన్ ఉన్నాయి, స్థానిక సంస్థలు ఉన్నాయి. బట్ అన్నింటిలో కూడా జనసేన పార్టీకి ఒక ప్రధానమైన 100% పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా అడుగులేస్తున్నారు. సాధ్యం కాదు, ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. ఎవరైనా గతంలో ఒకే ఒక శాసన జనసేన పార్టీ 2000 ఇస్తే 21 సభ్యులు, 2 పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఆ ఇద్దరు పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు అందరం కలిసి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని బలోపేతం చేసే విధంగా కష్టపడి పనిచేస్తున్నారు.
సార్, నెల్లూరు జిల్లాలో జనసేన
నాయకత్వం లేదనే మాట దయచేసి మీరు అనబాకండి. ఖచ్చితంగా నాయకత్వం ఉంది కాబట్టి ఈ విధంగా ఇంత సమూహం మేము ఈరోజు కలిసికట్టుగా చేసుకోగలిగాం. నాయకత్వానికి అవకాశం ఇవ్వాలి, బలమైన నాయకత్వం పెంచే విధంగా పార్టీ నుంచి మేము కార్యక్రమాలు చేసుకుంటూ రావాలి. కొన్ని జిల్లాలు ఫోన్ చేయగలిగాం, నెల్లూరు పైన కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నేను అజయ్ గారికి అందరికీ మాటిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు, ఈ జిల్లాలో మనకున్న బలం మన జన సైనికులు, వాళ్ళందరినీ కూడా మేము అండగా నిలబడే విధంగా మేము కార్యక్రమాలు చేసుకుంటూ వస్తాం.
అయితే కొన్ని నియోజకవర్గాలు
ఇప్పుడు ఒక కష్టమైన ప్రయాణం అందరం కలిసి చేసాం కాబట్టి ఎవరిని మేము మర్చిపోలేము. అది మాకు 100 ఓట్లున్నా 1,00,000 ఓట్లున్నా నియోజకవర్గం నియోజకవర్గమే, జనసేన నాయకుడు జనసేన నాయకుడే. ఖచ్చితంగా ఆయనకి అండగా నిలబడడానికి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేశారు. మార్చి 14వ తారీఖున మా 11వ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో అద్భుతమైన సభ నిర్వహించబోతున్నాం. రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నాం అనుకుంటూ పార్టీ నిర్మాణం చేయబోతున్నాం పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వివరిస్తారు.
నేను మీ అందరి తరఫున జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు, నాయకులు, జిల్లా మీద మొత్తం మీద వచ్చిన మీ అందరి తరఫున నేను ఘన స్వాగతం పలుకుతూ, సార్ welcome to Nellore. రాజకీయంగా జనసేన పార్టీకి ఒక పట్టుకొమ్మ, కానీ దానికన్నా ముందర మనోహర్ గారికి మాకు స్నేహితం దాదాపు 85-90 నుంచి ఉన్నది. సో మనోహర్ గారు మాకు సుపరిచితుడు. బట్ రాజకీయంగా ఆయన నాయకత్వంలో పార్టీలో చేరి నేను పనిచేయడం నాకు చాలా చాలా ఆనందం వేసింది. ఒక టీంలో బ్రహ్మాండంగా టీం వర్క్ చేసుకుంటూ పార్టీని ఎలక్షన్స్ ముందర ఎంత గట్టిగా పనిచేసి ఏ విధంగా మనం ఏదైతే 100% స్ట్రైక్ రేట్ తో గెలుపొందామో దాంట్లో 10 రోజులుగా నెల్లూరు జనసేనలో నెల్లూరు గురించి వచ్చిన రెండు మాటలు చెప్తాను, ఎక్కువ మాట్లాడను. జనసేనకి నెల్లూరు ఒక వెరీ స్ట్రాంగ్ బేస్ సార్. ఇక్కడ మనం ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేయకపోయినట్టు కానీ నెల్లూరులో కూటమికి 10 సీట్లు 10 సీట్లు గెలవడానికి జనసేన ఓటు బేస్ కారణం 100%. జనసేన ఇవాళ కూడా రోజు రోజుకి sir we are increasing our strength. ఒక చిన్న నిదర్శనం, మనం 2023లో సభ్యత్వాల సంఖ్య 9,700 చిల్లర ఉంటే ఈ సంవత్సరం సభ్యత్వాన్ని మనం 38,900 తీసుకెళ్ళాం సార్. ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ఈ 10 నియోజకవర్గాలు ఉన్నాయి సార్, ప్రతి ఒక్క నియోజకవర్గంలో రెండింతలు మూడింతలు సభ్యత్వాలు చేసి నెల్లూరులో జనసేన స్ట్రెంత్ ఏదనేది ప్రూవ్ చేస్తున్నాం సార్. మనకు ముందు కూడా రేపు రాబోయే మాకు మీ నుంచి వచ్చిన సపోర్ట్ కావాలి సార్. విలేజెస్ లో మనం లోపలికి చూసుకోవాలంటే ఈ పిఎస్సిస్ అయితే ఏమి లేదు, రేపు రాబోయే ఏదో లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఖచ్చితంగా మన వంతు మనకు రావాల్సిన దాని గురించి కొట్లాడి తీసుకొని అదే స్ఫూర్తితో ఏదైతే మన పార్టీ స్ట్రైక్ రేట్ చూపించిందో అంతే స్ట్రైక్ రేట్ తో తెలుసుకొని వస్తున్నాం సార్, మీకు మాటిస్తున్నాం. సో మేమందరం కూడా కలిసి కట్టుగా పనిచేసి జనసేన పార్టీని ఒక దాటుగా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ ఎంత బలమైన పార్టీయో మీ యొక్క అండదండలతో మేము పనిచేసి చూపిస్తామని మీకు సభాముఖంగా మాటిస్తూ ఇవాళ సాయంత్రం అయింది సార్. నెక్స్ట్ మీ మాటల కోసం అందరూ కలుసుకున్నారు. ఇంతటితో నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మరో.